హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనమైతే టమాటా నిలవ పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాము. సో నేనైతే కేజీ టమాటాలను అయితే తీసేసుకొని బాగా వాష్ చేసేసి కాసేపు అయితే ఆరబెట్టుకుని అయితే ఇట్లయితే పీసెస్ కట్ చేసుకున్నాను. అలా కట్ చేసుకున్న తర్వాత దాన్ని స్టవ్ మీద పెట్టేసుకుని అందులో మనకి ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ సాల్ట్ వేసేసుకున్నాము. ఎందుకంటే అడుగంటుకోకుండా అండ్ సాల్ట్ వేసాం కాబట్టి టమాటాలు కూడా బాగా మగ్గిపోతాయి త్వరగా. సో వాటిని అయితే బాగా అయితే మనం ఉడకనిచ్చేసుకుందాము. అవి బాగా మగ్గిపోయిన తర్వాత సో అందులో మనమైతే చింతపండు కూడా వేసేసుకుందామండి. సో అది మీకు కొలతలన్నీ కావాలంటే నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. సో నేను అలా వేసేసుకున్న తర్వాత టమాటా అంతా మొత్తం మగ్గిపోయిన తర్వాత అందులోకైతే స్పైసెస్ అయితే యాడ్ చేస్తున్నాను. సో ముందుగా అయితే ఉప్పు వేసేసుకుందాము. ఉప్పు, పసుపు, కారం, అందులోనే కొంచెం ఆవపిండి కూడా వేసేసుకుని దాని అయితే బాగా అయితే కలిపేసుకుందాం. సో మనకి పచ్చళ్ళకు మెయిన్ ఇంగ్రీడియంటే ఆవపిండి అండి. సో ఆవపిండి వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది అసలు పచ్చడి. సో ఇది మనకైతే 1 మంత్ వరకైతే మనకైతే నిల్వ ఉంటుంది. సో మొత్తం వేసేసుకున్న తర్వాత దాన్ని అయితే మనం బాగా కలిపేసుకుందాము. కలిపేసుకుని ఒక 10 to 15 minutes అయితే ఒక లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా అయితే ఉడకనిచ్చేసుకుందాం. అది మొత్తం దగ్గర వచ్చేసేంత వరకు అయితే మనమైతే బాగా అయితే ఉడకనిచ్చేద్దాము. సో అది బాగా ఉడికిపోయిన తర్వాత సో నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. సో నాతో పాటు మీరు కూడా చూసేయండి. సో చూసారా ఎంత చక్కగా కలర్ఫుల్గా ఉందో. సో మీ ఇష్టం అండి, ఇందులో కారం ఆశీర్వాద్ అయినా వాడచ్చు, లేకపోతే మన ఇంట్లో ఆడించుకున్నదైనా సరిపోతుంది. సో స్పైసెస్కి తగ్గట్టు అయితే మనము కారాన్ని అయితే తీసుకోవాలి. సో దాన్ని అయితే బాగా మిక్సీ పట్టేసిన తర్వాత సో వెల్లుల్లిని కూడా ఇలా తొక్కలు తీసేసి కొన్ని అయితే మనం పచ్చళ్ళు అయితే వేసేసుకుందాము. అలా పచ్చళ్ళు వేసేసుకుని మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇలా వేసుకుంటే పచ్చడి బాగా టేస్ట్ వస్తుంది. సో మొత్తం అలా మిక్సీ పట్టేసిన తర్వాత పోపు అయితే పెట్టేసుకుందామండి. సో అంటే కొంతమంది అలా ఉంచేసుకుని కావాల్సినప్పుడల్లా పోపు అయితే పెట్టేసుకుంటారు. సో నేనైతే మొత్తం ఒకేసారి పెట్టేస్తున్నా. సో కాబట్టి దాంట్లోకి అయితే వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, జీలకర్ర, తాలింపు దినుసులు అయితే వేసేస్తున్నాను. సో వేసేసి తాలింపు అయితే పెట్టేస్తున్నాం. సో మీ దగ్గర ఇంగువ ఉంటే ఇంగువ కూడా వేసేసుకోండి. సో నా దగ్గర ప్రజెంట్ అయితే లేదు కాబట్టి నేనైతే వేయట్లేదు. సో ఫైనల్గా ఇలా తాలింపు పెట్టేసుకున్న తర్వాత ఇందులోకి అయితే మనం పచ్చడిని అయితే ట్రాన్స్ఫర్ చేసేస్తాము. సో పచ్చడిని అయితే వేసేసుకుందాము. సో పచ్చడిని వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. సో ఇది మీరు ఆయిల్ చల్లారిన తర్వాత వేసుకోండి. సో నేనైతే ప్రజెంట్ మాకైతే ఇది 1 వీక్ వస్తుంది. సో 1 వీక్ వస్తుందని అయితే నేను వేడి వేడి నూనె అయితే వేసేసాను. సో మీరు చల్లారిన నూనె అయితే వేసుకోండి. సో ఫైనల్లీ మనకైతే టమాటా పచ్చడి రెడీ. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి.